తిరుపతి జిల్లా నాయుడుపేట వైసీపీలోని రెండు వర్గాల పోటాపోటీ ప్రెస్మీట్లు రోజురోజుకు కాకరేపుతున్నాయి. వైసీపీ ముస్లిం నాయకుడు ఎస్కే రఫీపై ఒక వర్గం చేసిన ఆరోపణలను ఖండిస్తూ మరొక ముస్లిం వర్గం విమర్శలు గుప్పించారు. మున్సిపల్ పరిధి అనేక వార్డులలో మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ చేసిన అభివృద్ధిపై ఎక్కడైనా చర్చకి సిద్ధమని ముస్లిం తిరుపతి జిల్లా వక్ఫ్ బోర్డు డైరెక్టర్ షరీఫ్ సవాల్ విసిరారు. పేదల పక్షపాతైన రఫీని విమర్శించి ముస్లింల ఆత్మగౌరవం తాకట్టు పెడితే సహించేది లేదని షరీఫ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లీడర్లుగా చెప్పుకునే వాళ్లకి 4 ఓట్లు లేవని ఆయన ఆరోపించారు. ప్రజాదరణ కలిగిన రఫీని విమర్శిస్తే ముస్లింలలో చరిత్రహీనులుగా మిగిలిపోతారని షరీఫ్ హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకి కీలక పదవులు, ఉప ముఖ్యమంత్రి కానివ్వండి, ఎమ్మెల్యే పదవులు కానివ్వండి, ఎమ్మెల్సీ పదవులు కానివ్వండి, నామినేటెడ్ పదవులు కానివ్వండి, వందల సంఖ్యలో ఇచ్చి ముస్లిమ్స్ ప్రోత్సహిస్తున్నారు. ఓట్లు సంపాదించుకోవాలి అంటే రఫీబాయ్ లాగా ఉండాలి. అతను చేసే మంచి పనులు, అతను చేసిన మంచి పనులు చెప్పి ఓట్లు తీసుకోవాలి. మీరేం మంచి పనులు చేశారయ్యా చెప్పుకోవడానికి మీకు లేదు. అందువల్ల ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఓట్లు సంపాదించుకోవాలని మీరు చూస్తున్నారు. మీరు చెప్తే నమ్మే స్థితిలో ముస్లింలు లేరు. ముస్లింలకి అంతా తెలుసు, వాళ్ళకి తెలుసు. నాయుడుపేటలో రఫీబాయ్ ఎంత చేసేవాడో గొప్పగా చెప్పుకొని ఓట్లు సాధించుకోగలుగుతాం. మీకు ఒక్క పని చెప్పండి, మీరు అంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టారు కదా, మాట్లాడొచ్చు కదా, మేము అభివృద్ధి చేసామనేసి. మీరు ఏం చేసిన అభివృద్ధి చెప్పొచ్చు కదా, మీ దగ్గర లేదు ఏమి. మైనారిటీలకి మీరు ఏం అభివృద్ధి చేశారు? ఏమి చేయలే. నేను చెప్తా, రేపు ఉదయం డెబిట్ పెట్టండి, పెద్ద మసీదులో పెడతారా లేదు మీరు యారు చెప్తారో వస్తాను. రఫీబాయ్ ఏం చేశాడు, ఎంత చేశాడు నేను చెప్తా, నాతో డెబిట్ కూర్చోండి. మాట్లాడడం చేతరాని వాళ్ళందరినీ పెద్ద పిలుచుకొచ్చి మాట్లాడించి మైకుల ముందర మాట్లాడించేది కాదు. సంక్రాంతి గంగిరెద్దుల మరి ఎలక్షన్లు వచ్చే టైంలో మాత్రం కద్దరు సొక్కలు వేసుకుని మైకులతో మాట్లాడి సరిపోదు. స్టఫ్ ఉండాలా, బస్ ఉండాలా మాట్లాడే మాటలు. నాకుంది, నా నాయకుడు చేస్తున్నాడు, నా నాయకుడు మంచి పనులు చేస్తున్నాడు, ప్రతి కాలనీలో చేస్తున్నాడు. ఈ రోజు దేవుడు మారి కొలసారు అతన్ని. మిమ్మల్ని ఎవరయ్యా మీ ఇంట్లో మతిచ్చారు, మీరంటే మాట్లాడేది జాగ్రత్తగా చూసుకోండి. మీరు తెలిసి చేశారో లేక మిమ్మల్ని ప్రోత్సహించి ఎవరైనా మీ వెనక ఉండి నడిపించారో ఆ ప్రెస్ మీట్ తెలియదు, కానీ మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళకి చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నాను, అయ్యా వీళ్ళని నమ్మొద్దు, వీళ్ళకి ఓట్ బ్యాంక్ లేదు, వీళ్ళ ఇంట్లో వాళ్ళే వీళ్ళకి ఓట్లు లేరు, వీళ్ళ ఇంట్లో వాళ్ళే వీళ్ళకి ఓట్లు లేరు. ముస్లింల యొక్క మైనారిటీల యొక్క ఆత్మగౌరవాన్ని వేరే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాలంటే మాత్రం మేము సహించేది లేదు. దీనికి ప్రతీకారంగా మేము దానికి ఏం చేయాలో చేస్తాము. ఇప్పటికైనా తెలుసుకొని మాతో కలిసి ముస్లింకి మంచి చేసే పనులు చేయండి. లేదు అనుకుంటే నాయుడుపేట చరిత్రలో మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారు. మీ చరిత్ర తెలియదేం కాదు. ఒక టైంలో మీరు ఈ పెద్ద మసీదు, నాయుడుపేటకే పెద్ద మసీదు జామియా మసీదు, మేమైతే పెద్ద ఈ మసీద్ని తాజ్ మహల్ చేస్తాం, మేము చార్మినార్ చేస్తాం, మేము చార్మినార్ చేస్తాం అనేసి అన్న వాళ్ళు లాస్ట్ కి 2 నెలల్లోనే కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితుల్లో చీకట్లో మమ్మల్ని నమాజ్ చేయించేంత దారుణ స్థితికి భ్రష్టు పట్టించారు. మీరంటయా మాట్లాడేదే? ఒక్కసారి తిరిగి చూసుకోండి మీ బతుకులు. మీరు మాట్లాడే రఫీబాయిని మాట్లాడే స్థాయి మీది కాదు. ఒక్కసారి ఆలోచించుకోండి. మళ్ళీ మళ్ళీ కానీ ఇది రిపీట్ అయితే మాత్రం తగిన శాస్తి మేమే చూపిస్తాం. జాగ్రత్త. మీ తమ్ముడుగా అనుకుంటే సలహా తీసుకొని మారండి, లేదనుకుంటే ముందు ముందు పరిణామాలకి మేము బాధ్యులం కావు. ముస్లిం కమిటీ మాత్రం సీరియస్ యాక్షన్ తీసుకుంటది. 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటాం ముస్లిమ్స్ అందరం కలిసి.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall, dress circle shopping mall, Nartaki centre, Nellore.